భారత వాతావరణ శాఖ IMD తాజా రిపోర్ట్ ప్రకారం పశ్చిమ మధ్య బంగాళాఖాతం పైన ఆకాశంలో ఒక ఎయిర్ సైక్లోనిక్ సర్క్యులేషన్ ఏర్పడింది. అలాగే మరో ఎయిర్ సైక్లోనిక్ సర్క్యులేషన్ థాయిలాండ్కి ఉత్తరం వైపున ఆకాశంలో ఏర్పడింది. ఈ థాయిలాండ్ సర్క్యులేషన్ క్రమంగా మన దేశం వైపుగా కదిలే అవకాశం ఉందని IMD చెప్పింది. ఈ రెండు సర్క్యులేషన్స్ వల్ల 23వ తేదీన పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడబోతోందని IMD చెప్పింది. ఈ కారణాల వల్ల ఒక వారం పాటు తెలుగు రాష్ట్రాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు చాలా చోట్ల కురుస్తాయని, ముఖ్యంగా తెలంగాణ, రాయలసీమ, కోస్తాంధ్ర, యానాంలో ఈ వర్షాలు బాగా కురుస్తాయని IMD చెప్పింది. అలాగే ఆంధ్రప్రదేశ్ యానాంలో 22, 23న భారీ వర్షాలు కురుస్తాయి. తెలంగాణలో 23, 24, 25న భారీ వర్షాలు కురుస్తాయి. అలాగే రాయలసీమలో 24, 25న భారీ వర్షాలు కురుస్తాయి అని IMD చెప్పింది. ఇక మనం శాటిలైట్ లైవ్ అంచనాలు చూస్తే ఈరోజు ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు రాయలసీమలో పూర్తిగా మేఘాలుంటాయి. తెలంగాణ, కోస్తాంధ్ర, ఉత్తరాంధ్రలో ఎండ ఉంటుంది. సాయంత్రం 4 తర్వాత మాత్రం తెలుగు రాష్ట్రాల్లో పూర్తిగా మేఘాలుంటాయి. సాయంత్రం 5 తర్వాత నుంచి తెలుగు రాష్ట్రాల్లో అంతటా వర్షాలు కురుస్తాయి. అయితే అక్కడక్కడ కురుస్తూ ఉంటాయి. కొన్ని చోట్ల మోస్తరుగా ఉంటాయి, కొన్ని చోట్ల భారీ వర్షాలు ఉంటాయి. అట్లాగే హైదరాబాద్లో ఇవాళ సాయంత్రం నుంచి రాత్రి వరకు మోస్తరు వర్షం కురిసే అవకాశం కనిపిస్తోంది. గాలి దిశ కొంత మారింది. మొత్తం గాలి అంతా ఇప్పుడు పశ్చిమ మధ్య బంగాళాఖాతం దగ్గరకు వెళ్తోంది. అక్కడ అల్పపీడనం చాలా పెద్దగా ఏర్పడే అవకాశం కనిపిస్తోంది. బంగాళాఖాతంలో ప్రస్తుతం ఈరోజు గాలి వేగం 35 నుంచి 45 కిలోమీటర్లుగా ఉంటుంది. ఏపీలో గాలి వేగం గంటకి 18 కిలోమీటర్లుగా ఉంటుంది. తెలంగాణలో గంటకు 13 కిలోమీటర్లుగా ఉంటుంది. ఉష్ణోగ్రతలు చూస్తే తెలంగాణలో ఇవాళ మ్యాక్సిమం 32 డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. ఏపీలో మ్యాక్సిమం 35 డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. ఇక తేమ చూస్తే తెలుగు రాష్ట్రాల్లో తేమ నిన్నట్లాగే ఉంది దాదాపుగా. ఈరోజు ఉదయం వేళ కొంచెం తేమ తక్కువగానే ఉంటుంది, కానీ సాయంత్రం 6 తర్వాత రెండు రాష్ట్రాల్లో తేమ 70% పైగా ఉంటుంది. అందువల్ల తెలుగు రాష్ట్రాల్లో ఈరోజు సాయంత్రం నుంచి కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు చాలా చోట్ల కురిసే అవకాశం ఉంది. కొన్ని చోట్ల భారీ వర్షాలు కురుస్తాయి. అట్లాగే ఉరుములు మెరుపులు కూడా వచ్చే అవకాశం ఉంది. ఇది లేటెస్ట్ రిపోర్ట్. ఈ మొత్తంగా మనం కొన్ని జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది.